Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం దగ్గరికి రండి. దేవుని వాక్యము మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరం. ప్రియమైన వాళ్ళారా, ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరుతున్నారో వారి గురించి తప్పక ప్రార్థన చేస్తాం. రండి, నేటి hebron calendar వాక్యం దగ్గరకు వస్తాం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పదవచనంలో నేను చదువుతున్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. ప్రియమైన వాళ్ళరా, ఎందుకు దేవుడు భయపడొద్దు అని చెప్తాడంటే, మానవుని జీవితాన్ని ఎన్నో భయాలు ఆవరించినాయి. రకరకాల భయాలు మానవుని పట్టి పీడిస్తూ ఉన్నాయి. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను. నేను ఎందుకంటే ఈరోజు నేటి సమాజం అంతా కూడా భయపెడుతున్న పరిస్థితులు. యేసుప్రభు నమ్ముకున్న వారిని, యేసుప్రభుని దేవుడిగా కలిగిన వారిని నేటి సమాజము భయపెడుతూ ఉంది. నేను కొన్ని మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాను ఈ అధ్యాయం నుండి. ప్రియమైన వాళ్ళారా, ముఖ్యంగా ఇక్కడ ఎందుకు భయపడుతుందంటే పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. ఇశ్రాయేలు ఎందుకు భయపడుతున్నారు? పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను. స్వల్ప జనం, మేము తక్కువ వారం, మేము చాలా తక్కువ మంది ఉన్నాం, మరి శత్రువు మమ్మల్ని ఏమైనా చేస్తారేమో అన్న భయము పట్టుకుంది. అర్థమైందా? చాలామంది ఏం చేస్తున్నారు? కోపడుతున్నారు, వాదిస్తున్నారు, కలహిస్తున్నారు, యుద్ధం చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితులు ఏంటి మా పరిస్థితి అన్న ఆలోచన లేకుండా ఉండదు, ఉంటుంది తప్పకుండా. పదమూడవ వచనం ఏమేముంది? నీ దేవుడిని యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేస్తానని చెప్పొచ్చు. ఈ అధ్యాయంలోనే భయపడకు భయపడకు అన్న విషయాలు చూస్తున్నాం మనం.
కాబట్టి చాలా విషయాల్లో మనం భయపడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. నిజమే, ఇది వాస్తవం. రకరకాల పరిస్థితులకి, ముఖ్యంగా శత్రువు యొక్క పన్నాగాలకి, శత్రువు మనతో కలహించే విధానాన్ని బట్టి మరి ఏమైపోద్దో ఏమో అన్నట్టుగా భయపడుతూ ఉంటాం. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, స్వల్ప జనమని పురుగు అని భయపడద్దు. పురుగు అంటే భయమేగా, ఎవరైనా తొక్కి నలిపేస్తారు. పురుగు వంటి యాకోబు దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ నువ్వు పురుగు లాంటి వాడువైనా నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నిన్ను విడిచిపెట్టే దేవుణ్ణి కాను, నీకు సహాయం చేస్తానని చెప్తున్నాడు. నిన్ను ఎలా తయారు చేస్తానని చెప్తున్నాడు. పదహైదో వచనం, కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నురిపిండి మానుగా నిన్ను నియమించున్నాను. నువ్వు పర్వతం నూర్చుదు, వాటిని పొడి చేయదు, కొండలను పొట్టువలె చేయదు. అర్థమైందా? నురిపిండి మానుగా. అర్థమైందా? అంటే సమస్తాన్ని పొట్టు చేయగల శక్తి ప్రభు నీకు ఇస్తాడు. అర్థమైందా? కొంతమంది జాబ్స్ కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు, ప్రయత్నించండి. కొంతమంది రకరకాలుగా మా వల్ల అవుతుందా, మేము చేయగలమా, అరే మాకు సాధ్యం కాదులే అని అనుకుంటారు. దిగులు పడకు, ప్రభు నిన్ను బలపరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు, ఆయన చేస్తాడు. ముందుకెళ్ళి అడిగి అడిగి ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన నామమున వెళ్ళు ముందుకి. దావీదు వల్ల కాదు గొల్యాతును చంపడానికి, ఎందుకంటే దేంట్లో గొల్యాతుకు సమానం దావీదు. అడిగేసాడంతే దేవుని నామాన విశ్వాసంతో. కాబట్టి ఎప్పుడు ఏ యుద్ధ నైపుణ్యం లేని దావీదు గారు అడిగేశాడు, దేవుని యందు విశ్వాసంతో అడిగేశాడు. నువ్వు అడిగి భయపడకు, ముందుకు అడిగి. కొంతమంది వ్యాపార విషయంలో కొంత సంశయంతో ఉంటారు. సంశయం ఏం అవసరం లేదు, ప్రభు మీద ఆనుకొని ముందుకెళ్ళు. ఎందుకంటే నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటానని ప్రభు చెప్తున్నప్పుడు ఇంకెందుకు? కొంతమంది రకరకాలుగా రకరకాల ఆలోచనలు, రకరకాల విధానాలు. అర్థమవుతుందా? ప్రియమైన వాళ్ళరా, నువ్వు దేనికైతే ప్రయత్నిస్తున్నావో, ఏ పని కొరకైతే, ఏ అవసరత కొరకైతే, ఏ విడుదల కొరకైతే నువ్వు ప్రయత్నిస్తున్నావో, లేదు నాకెవరు లేరు, నాకేం దిక్కు లేదు అన్నట్టు బాధపడుతూ ఉన్నా, నువ్వు స్వల్ప స్వల్ప జనము, నాకెవరు లేరు, నేను నేను ఏ పాటి దాన్ని, ఏ పాటి వాడిని అని అనుకుంటూ ఉంటే ప్రభు ఉన్నాడు. ప్రభు నమ్మదగినవాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇదిగో నేను ఆదుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణమునకు ప్రియుడు. అతని యందు నా ఆత్మ నుంచి ఉన్నాను, అతను అన్యజనులకు న్యాయము కనుపరచును. అర్థమైందా? దేవుని ఆత్మ మన మీద వస్తుంది. మనం లోకంలో జ్యోతుల్లాగా ఉంటాం. అనేకుల్ని ప్రభు కొరకు సిద్ధపరుస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనకు దేవుడిచ్చేటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే ఆయన పాద సన్నిధికి సమయోచితమైన సహాయం కొరకు ఆయన దగ్గరికి వెళ్తే చాలు. అర్థమైందా? భయపడకు భయపడకు అని చెప్తున్నాడంటే చాలా విషయాల్లో మన గుండె భయపడుతూ ఉంటుంది. అరే నా కూతురు వివాహం ఎలా చేయాలి అని భయపడుతుంటారు కొంతమంది. నాకున్న అప్పులు ఎలా తీర్చుకోవాలి భయపడుతుంటాం. వచ్చినటువంటి వ్యాధిని బట్టి భయపడుతుంటాం. ప్రాణాపాయం వచ్చినప్పుడు యాకోబు భయపడలేదా? అన్న వస్తున్నాడంటే చాలా భయపడిపోయాడు. కాబట్టి భయపడిపోతుంటాం. వీటన్నిటిలో కూడా దేవుడు భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను. మా నాన్న చనిపో చనిపోతాడేమన్న భయం నన్ను పట్టుకుంది ఒకసారి. నా కుటుంబం ఏమైపోతుందన్న భయం నన్ను పట్టుకుంది. చాలాసార్లు ఈ భయం నన్ను ఆవరించింది. కానీ దేవుడు నాకు సహాయుడై వచ్చి వస్తూ వచ్చాడు, నన్ను ఆదరిస్తూ వచ్చాడు. మరి నన్ను ఆదరించిన దేవుడు, నన్ను బలపరిచిన దేవుడు, నా భయాన్ని తొలగించిన దేవుడు నీకు కూడా అటు సహాయం చేయడానికి సమర్థుడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకై స్తుతిస్తూ మా ప్రియుల కుటుంబాలు దీవించము, ఆదరించము. ఆయన ఏ విషయంలో అయితే భయపడుతున్నారు, ఏ విషయంలో అయితే వారు వేదన పడుతున్నారు, నువ్వు వారికి దేవుడు అయి ఉన్నావు. భయాన్ని తొలగించగల దేవుడు. ఎట్టి భయమునైనను నువ్వు తొలగించగలవు. వారు ఏ విషయంలో భయపడుతున్నారో ఆ భయాన్నంతా తొలగించండి. ఆ రోజు ఇశ్రాయేలు స్వల్ప జనమని, పురుగులాంటి వారని ఎంతో భయపడ్డారు ప్రభువా.
శత్రువుతో యుద్ధము చేయలేమని, ఏమైపోతామోనని అన్నట్టుగా భయపడ్డారు. కానీ నీ దక్షిణ హస్తంతో వారిని ఆదుకున్నావు. స్తోత్రాలు. మా ప్రియులు మమ్మల్ని కూడా ఆదుకోండి నాయన. నువ్వు తప్ప మాకు ఆధారం ఏమీ లేదు ప్రభువా. మీరు కనికరించండి, ఆదరించండి. ఈ గూగుల్ మీట్ నాయన గమనించండి. నేను ఈ యూట్యూబ్లో అనేక మంది కూడా నీ వాక్యం వింటున్నారు. వారందరినీ కూడా దీవించమని ప్రార్థన చేస్తూ నాయన నా ప్రభువా కనికరించండి, సహాయపడుతున్నామని ప్రార్థన చేస్తున్నా. నా తండ్రి, మందిరాలు లేక రకరకాల పరిస్థితుల్లో సేవకులు లేక బాధపడుతున్న వారు వాక్యము నాయన వారికి వారి దగ్గరికి వెళ్ళడానికి కూడా సహాయం చేయి. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, నీ వాక్యముతో లేవనెత్తమని ప్రార్థిస్తూ మా గురించి ప్రార్థన చేయండి అని కోరుతున్న అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.